హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు సండే అండి. సండే స్పెషల్గా పలావ్ అయితే వండాలనుకుంటున్నాం. మా పిల్లలు అయితే అడుగుతున్నారు ఫ్రెండ్స్, అందుకోసం ఈరోజు వండేస్తున్నాను. నైట్ ఇది ఉదయాన్నే టిఫిన్ అండ్ చికెన్ అయితే తిన్నాము. ఇంకా దీనిలో ఆయిల్ అండ్ నెయ్యి అయితే బాగా వేడెక్కాలండి. నెయ్యి బదులు డాల్డా అయినా వేసుకోవచ్చు. నెయ్యి ఉందని నెయ్యి వేసాను ఫ్రెండ్స్. ఇంకా వేడెక్కిన తర్వాత బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. ఆకు, చెక్క, లవంగ ఇంకా ఉంటాయి కదండి, సాజీరా ఇంకా చాలా ఉన్నాయి కదా, అలాస్కా ఏదో ఉంటాయి కదండి, అవన్నీ వేసేసుకొని ఫ్రై అవ్వాలి. అవి ఎంత ఫ్రై అయితే అంత మంచి స్మెల్ అయితే వచ్చిద్ది. ఇక అవి వేగిన తర్వాత ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాక బాగా ఫ్రై అయితే బాగుంటుందండి. ఎంత ఫ్రై అయితే టేస్ట్ అంత బాగా వచ్చింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. ఇక వేగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎంతలో కావాల్సిన ఏమేమి కావాలైతే చూసుకుంటున్నాను. ఫ్రై అయింది, సరిపోలేదండి, మళ్ళీ అయితే వేసానండి. సాయంత్రం కాబట్టి కొంచెమే అనుకున్నాను, కొంచెమే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా కావాల్సినవన్నీ ఇలా సెట్ చేసుకొని పెట్టుకున్నాను ముందుగానే. దానిలో పచ్చిమిర్చి మళ్ళీ టమాటోస్ అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. నాకైతే ఫస్ట్లో రాలేదు ఫ్రెండ్స్, ట్రై చేస్తూ ఉంటే కొంచెం పర్లేదు బాగానే వస్తుంది. ఇవైతే ఇప్పుడు టమాటాలు వేసాను. టమాటాలు, కొత్తిమీర, పుదీనా అయితే వేసేసుకోవాలి. అన్నీ వేసుకుంటే బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. కలుపుతూనే ఉన్నాం, కలుపుతూనే ఉన్నాం. ట్యాప్కి ఒకళ్ళు వచ్చి అయితే కలుపుతున్నారు ఫ్రెండ్స్. పిల్లలు కానీ ఇంకా ఎవరైనా కలుపుతూ ఉన్నారు. ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం మగ్గితే తర్వాత నీళ్ళైతే పోసుకోవాలి. అయ్యో, కొత్తిమీర పుదీనా అయితే వేయలేదు ఇంకా, ఇప్పుడైతే వేసుకుంటున్నాను. ఇవి కూడా వేసుకున్నాక బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ వాటర్ అయితే పోసేసుకోవాలి. ఎలా సింపుల్గా ట్రై చేసుకొని చాలా బాగుండిద్ది. సేమ్ రానప్పుడు రాలేదు రాలేదు అనుకునేదాన్ని ఫ్రెండ్స్, వచ్చిన తర్వాత చేయట్లేదు సరిగా. సేమ్ ప్రాసెస్ ఉప్మా, మనం ఉప్మా చేసుకున్నట్టే చేసుకోవచ్చు. దానిలో దినుసులు వేయము, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయను, అంతే తేడా. ఇంకా అన్నీ వేసుకుంటూ ఉంటారు కదా ఫ్రెండ్స్. సేమ్ ఇంకా అలా వేసేసుకొని కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. తిప్పుతూనే ఉన్నాం, వాటర్ అయితే సరిపోలేదు, ఆయిల్ సరిపోలేదండి, అందుకోసం కొంచెం వేసుకున్నాను, వీడియోలో చూపించలేదు. ఇప్పుడైతే వాటర్ పోసుకుంటాను ఫ్రెండ్స్. ఈ వాటర్ అంతా మరిగిపోవాలి. మరిగిపోతే సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసేసుకున్నాక సాల్ట్ సరిపోయిందో ఉప్పు సరిపోయిందో లేదో తెలియడానికి ఒక స్పూను ఈ వాటర్ అయితే తాగితే ఉప్పుగా అనిపిస్తే అది కరెక్ట్గా సరిపోయినట్టు ఫ్రెండ్స్. నేనైతే టేస్ట్ చూసేస్తాను. ఇంకా అవి మరిగేలోపు ఇవి చూసేసేయండి. ఈ పెరుగు చట్నీ చేశాను. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే పెరుగు చట్నీ అంటారు, కొంతమంది రైతా అంటారు, మజ్జిగ పులుసు అంటారు, మజ్జిగ చారు అంటారు. మేమైతే ఇలా అంటాము. మధ్యాహ్నం వండిన చికెన్ కర్రీ కొంచెం మిగిలిపోయింది. మధ్యాహ్నం మిగిలిపోయిన చికెన్ కర్రీ ఉంది, అదే ఉంది. మళ్ళీ కర్రీ వండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి వాటర్ అన్నీ బాయిల్ అయిపోయినాయి, బాగా బాయిల్ చేసేసాను. ఎంత బాయిల్ అయితే రైస్ అంత నీట్గా అయితే వచ్చిందండి ఫ్రెండ్స్. నేను ఈ మధ్య తెలుసుకున్నాను. ఇంకా దానిలో వాటర్ అంతా పోసేసి బియ్యం అంతా పోసేసాను. వేసేసి ఇంకా రైస్ కుక్కర్లో అయితే పెట్టాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ మీద పెట్టి తర్వాత రైస్ కుక్కర్లో అయితే పెట్టాను, అదే కుక్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే చికెన్ వండేస్తున్నాను. ఆయిల్ ఎక్కువగా వేసాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసి దాన్ని ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. కరివేపాకు వేసాను. అది బాగా ఫ్రై అయినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఈ మధ్య ఫ్రెండ్స్ ఏంటంటే కొబ్బరి అయితే వాడతలేదు ఫ్రెండ్స్. కొబ్బరి వాడుతున్న కానీ గ్యాస్ ఫామ్ అవుతుంది, అందుకని దాన్ని అవాయిడ్ చేసేసాను. ఎవరు వాడతలేదు.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయినాక పచ్చిమిర్చి అయితే వేసాను. దిట్టంగా వేసి పండుగాను. అది ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసాను. మంచిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ బాగా వాడతాం ఫ్రెండ్స్. పిల్లలు మామూలుగా ఏదైనా కూరలు వేస్తే సరిగా తినరని ఇట్లాంటి వాటిలో అయితే కుమ్మి పండుగుతాను ఫ్రెండ్స్. ఇటు వేసిన తర్వాత టమోటాస్ అయితే వేసాను. ఇది కూడా వేసినాక బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయినాక తర్వాత మిగతా ఐటమ్స్ అయితే వేస్తాను ఫ్రెండ్స్. అయితే వేసాను. పసుపు వేసి బాగా కలపాలి. ఆయిల్లో వేస్తేనే బాగా పసుపు వాసన రాకుండా అయితే ఉండిద్ది ఫ్రెండ్స్. అందుకోసం ఇలా వేసాను. ఇప్పుడైతే కారం వేస్తారు. కారం తర్వాత వేసినా ఇప్పుడైనా వేయచ్చు, your choice. నేనైతే ముందుగానే కారం వేస్తాను. కారం వేసినాక దీనిలో చికెన్ అయితే వేస్తానండి. బాగుండిద్దని నేను ఇలానే చేస్తాను. చూసేయండి, చికెన్ అయితే వేస్తున్నాను. వేసి కొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం మగ్గితే ఉప్పు, కారం, మసాలా అన్నీ దీనికి చికెన్కి అయితే పట్టేస్తాయి. తర్వాత అయితే ఉప్పు అయితే వేయలేదనుకుంటానండి. వేసి కొన్ని కొన్ని మిస్ అవుతాయండి వీడియోలో, ఏమనుకోమాకండి. అది ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి బాగా కలుపుకొని తర్వాత కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత, మగ్గిన తర్వాత వాటర్ వేసుకొని ఇంకా బాగా ఉడకనిచ్చినాక దానిలో కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకొని గ్యాస్ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే రైస్ అయితే బాగా ఉడికిపోయింది. నీట్గా బాగా పలుకులు పలుకులుగా రైస్ అయితే అంటుకోలేదు ఫ్రెండ్స్, బాగా వచ్చింది. ఇంక ఇప్పుడైతే మేము తింటున్నాము. చికెను వండేసింది, ఇంకా పక్కన పెట్టేసుకున్నాము. ఇది రైస్ అండి. ఎంత బాగా వచ్చిందో ఫ్రెండ్స్, చాలా చాలా బాగా వచ్చింది. మసాలాస్ కూడా చాలా తక్కువగా వేసాను. ఇగో రైతా, మీ భాషలో రైతా, మా భాషలో పెరుగు చట్నీ. ఇంకా మూడు ఇలా పెట్టేసుకొని మేము నలుగురు తినే.